కొంతమంది మామగారులకు అల్లుడు భారం. పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఆడికి పంపిద్దామని ఆడికి పంపించామనుకుంటే అల్లుడు ఎడకొచ్చి కూర్చుంటాడు. మామ ఆస్తి అంతా స్వాహా చేస్తుంటాడు. అల్లుడు నీ అంతటా నువ్వు బతకలేవా అని ఎన్నిసార్లు చెప్పినా పోతాలే మావయ్య ట్రై చేస్తున్నా అంటుంటాడు, ఆడే ఉంటుంటాడు. కొంతమంది మామలకు అల్లుడు భారం. స్తోత్రం. కొంతమంది కోడళ్ళకు అత్తల భారం. మంచి మంచి వాళ్ళు పోతున్నారు, ఏమో పోవట్లేదని పాపం ఎన్ని దండాలు పెట్టుకుంటుంటారో కొంతమంది కోడళ్ళు. కొంతమంది అత్తలకి కోడళ్ళ భారం. ఇలా రకరకాల కొంతమంది మీద అప్పుల భారం, అప్పుల భారం. ఈ భారం అయితే మనందరికీ ఉంది, చాలామందికి ఉంది కదా. స్తోత్రం. ఎంతమందికి ఉందో అప్పుల భారం? చేతులు ఎత్తండి. రైట్, అందరికీ చాలామందికి అప్పుల భారం ఉంది. దేవుని కృప ఏంటంటే అదుల్లాం గుహలో దావీదు దగ్గరికి అంత అప్పులోళ్ళు వచ్చినట్టు నాకు ఇచ్చిన సమూహం అంతా కూడా అప్పులోళ్లే. దేవునికి స్తోత్రం. ఏదన్నా చేద్దాం దేవుని కొరకు అందామన్నా భయం పుడుతుంటుంది నాకు. అందుకే ఏది డిమాండ్ చేసి ఎప్పుడు అడగలేదు, అడగను కూడా. ఏం చేద్దాం, మీరే అప్పుల పాలై ఉన్నారు, వడ్డీలు వడ్డీలు కట్టుకునే పరిస్థితులు ఉన్నారు, ఏం అడుగుదాం మిమ్మల్ని? అందుకే ఏం అడగబుద్ధి కాదు. అయితే ఏం పర్వాలేదు, దేవునికి ఇవ్వాల్సింది జాగ్రత్తగా తీసి పరీక్షించండి, తప్పకుండా దీవించబడతారు. దేవుంది కూడా కొట్టేవాకండి, దేవుని జేబులో చేతులు పెట్టకండి, దేవుంది దేవునికి కేటాయించండి, తప్పకుండా ఆ ఆశీర్వాదం అనేది అనుభవిస్తారు మీరు. దేవుడు మాట ఇచ్చి తప్పడు, తీసేస్తాడు అప్పులని.